సనత్ నగర్ డివిజన్ సుభాష్ నగర్లో శ్రీ వినాయక పవర్ గాయస్ యూత్ అసోసియేషన్ నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో బోయినపల్లి మినీ గూడ్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు బోయినపల్లి హమాలి వర్కర్స్ యూనియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తలసాని స్కైలాబ్ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి గణనాథులను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. సనత్ నగర్ division BRS working president Rajesh Mudiraj committee సభ్యుల ఆధ్వర్యంలో తలసాని స్కైలాబ్ యాదవ్కు శాలువాలతో ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా తలసాని స్కైలాబ్ యాదవ్ మాట్లాడుతూ ముందుగా శ్రీ వినాయక పవర్ గాయ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులకు పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో యువత ముందుకు వెళ్లాలని మా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలిపారు. అలాగే భగత్ సింగ్ గ్రౌండ్ వన్లో శ్రీ వినాయక నవదుర్గ ఉత్సవ కమిటీ అధ్యక్షులు టీటు పటేల్ ఆధ్వర్యంలో తలసాని స్కైలాబ్ యాదవ్ దగడు సేట్ మహారాజ్ గణనాథుని దర్శించుకున్నారు. ఆర్సీ పటేల్ తలసాని స్కైలాబ్ యాదవ్కు శాలువాలతో ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. ప్రశాంతమైన వాతావరణంలో గణనాథునికి ప్రత్యేక పూజలు చేస్తున్న టీటు పటేల్కి కమిటీ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ ఆలయ పాలక మండలి సభ్యులు కొలను భూపాల్ రెడ్డి, సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి ఆలయ పాలక మండలి సభ్యులు మహేందర్, అమిత్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
गणानान्त्वा गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ।